అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో సాధారణమైనటువంటి వీడియోగా మీరైతే తీసుకోకండి. తులారాశి వారికి ఎందుకంటే ఉన్నట్లుండి ఈరోజు ఉదయం 8 గంటల తర్వాత నుండి మీ జీవితంలో అనుకోని పరిణామం మొదలయ్యే అవకాశం. ఇది మీరు ఊహించని సమయంలో, ఊహించని అనుమానం చోట, ఊహించని చోట, పెట్టకూడని చోట ఇద్దరు వ్యక్తులు మీకు ఏదో ఒక రూపంలో నష్టం కలిగించేటువంటి పరిస్థితులు చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. ఇది వదంతి కాదు మిత్రమా, ఇది ఒక హెచ్చరిక మాత్రమే. మరి తులారాశి వారికి ఎప్పుడూ కూడా అందరితో బ్యాలెన్సింగ్గా ఉండాలని మీరు అనుకునేవారు కాబట్టే మీకే నష్టాలు ఎదురవుతున్నాయి. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా సరే అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోను మీరైతే ఖచ్చితంగా ఒక 10 నిమిషాలన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని అయితే మీరు క్లారిటీగా చూడాలి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. మొదట ఇద్దరు వ్యక్తుల వల్ల ఏ విధమైన నష్ట సూచనలు కనిపిస్తున్నాయి, మొదటి వ్యక్తి ఎవరు, రెండో వ్యక్తి ఎవరు, మీకు అయినోళ్ళ బయటోళ్ళ, ఈ నష్టం నుంచి తప్పించుకోవాలంటే మీరు ఏ పరిహారాలు చేయాలి అనేది కూడా ఈ వీడియో ద్వారా నేను పూర్తిగా మీకు చెప్తాను. కాబట్టి ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు మిత్రమా. మరి తులారాశి వారంటేనే సమతౌల్యం కలిగిన వారు. గొడవలు వద్దని నిజాన్ని కూడా మింగేస్తారు ఒక్కోసారి. ఇద్దరి మాటలు విని చూద్దాం అని అనుకోవడమే వీరికి ఉండేటువంటి ముఖ్యమైనటువంటి బలం. అదే వారి యొక్క బలహీనత కూడా. ఎందుకంటే మంచివాడికి సాయం చేయొచ్చు, తెలియని వాడికి సాయం చేయొచ్చు, అల్పుడికి ఎప్పుడూ సాయం చేయకూడదు. అదే విషయంలో మీకు కొన్ని గుణపాఠాలు కూడా కొన్ని గతంలో జరిగాయి. ఎవరికి సాయం చేయాలి, ఎవరికి సాయం చేయకూడదు, ఎవరితో స్నేహంగా ఉండాలి, ఎవరితో స్నేహంగా ఉండకూడదని కూడా చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసే ఉంటారు. అయినా సరే ఎవరితోైతే స్నేహం చేయకూడదో వారితోనే స్నేహం చేస్తారు, ఎవరితోైతే స్నేహంగా ఉండాలో వాళ్ళతో ఉండరు. మరి ఇది మీకు ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి మైనస్. మరి ఈరోజు పెద్ద నష్టంగా మీకు కనిపించకపోవచ్చు, కానీ దాని ప్రభావం రాబోయే రోజుల్లో మీకు ఒత్తిడిగా మారుతుంది. నేను చెప్పే విషయాలు మీకు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నేను చెప్పిన విషయాలు నచ్చి వింటే మాత్రం వాడు ఖచ్చితంగా బాగుపడతాడు. వినకపోయినా బాగుపడ్డనే కాదు, తర్వాత అర్థం చేసుకుంటే వినుంటే బాగుండేదని. సో ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. అసలు ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఈ ఇద్దరు కూడా మీ ఇంటి వాళ్ళైతే కాదు, కానీ మీకు చాలా దగ్గరగా ఉన్నట్టుగా ఉండేవాళ్ళే నటించేవాళ్ళు. ఒకరు మీ ముందు చాలా మంచిగా మాట్లాడతారు, మరొకరు మీ వెనక నుంచి మాటలు తిప్పుతారు. ఇది గమనించిన సమయంలో ఇద్దరు కలిసి ఒక నిర్ణయానికి తప్పుదోవ పట్టించేటువంటి అవకాశాలు కలుగుతాయి. మరి వీళ్ళిద్దరూ స్నేహితులు అంటే స్నేహితులు కాదు, కానీ నీ యొక్క పరిచయం వాళ్ళిద్దరిని స్నేహాన్ని చేస్తుంది. నీ పరిచయం వల్ల వాళ్ళిద్దరు పరిచయమే, వాళ్ళకు వాళ్ళు దగ్గరే, వాళ్ళకు వాళ్ళు అనుకూలంగా ఉండి వాళ్ళ వాళ్ళ మధ్య నిన్ను నష్టపెట్టి నిన్ను అనుగుణంగా నిన్ను ఎదవని చేసేసి నిన్ను ఆడుకుంటూ ఉంటారు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే.
ఇలా మీకు కొద్దిగా చికాకులు ఉన్నాయి. మరి ఈ వ్యక్తుల కారణం వల్ల వచ్చే నష్టం సూచనలు కనిపిస్తున్నాయంటే వీరు బయటికి శత్రువుల్లా కనిపించరు, కానీ లోపల నిర్ణయాలు మీకు ఇబ్బంది కలిగిస్తారు. కాబట్టి మీతో సన్నిహితంగా మాట్లాడేవాడు మీ మంచి అని చెప్పి మీ మనసులో సందేహాలు పెడతాడు. అతని మాటలు వినడం వల్ల మీరు చేయవలసిన ఒక సరైన పని కూడా వాయిదా వేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఇది మొదటి నష్టం. ఆ నష్టం వల్ల మీకు ఎప్పటికైనా సరే ఏదో ఒక రూపంలో చికాకులు జరుగుతూనే ఉంటాయి తప్పించి మంచిలోకి ఉండదు. ఇక ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే రెండో వ్యక్తి ఏంటంటే డబ్బు లేదా పని విషయంలో జోక్యం చేసుకుంటాడు. వాడేంటంటే వాళ్ళు పూర్తిగా మనల్ని ఏదో ఒక రూపంలో సహకారంగా ఉండాలని, ఏదో ఒక రూపంలో అవకాశాన్ని మనకి అందిపుచ్చేలా చేయాలని, మనకేదో సాయం చేస్తున్నామన్నట్టుగా ఉండి మీకు మంచి అని చెప్పి మరి నీకు చాలా లాభం అని చెప్పి అసలు నిజాన్ని దాచిపెడతాడు. ఇక్కడ అసలు నిజం ఏంటంటే నీకు తెలియకుండానే నీకు పెద్ద సమస్యలోకి వెళ్ళిపోతావు. వెళ్ళిపోవటమే కాదు, ఆ వ్యక్తిని నమ్మితే డబ్బు పూర్తిగా అడ్డంగా ఖర్చు అవడమే కాదు, ఆ ఖర్చు వల్ల పూర్తిగా నీ జీవితమే నాశనం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. లేదా ఒక అవకాశం చేజారిపోయేటువంటి పరిస్థితి కూడా మీకు రావడం ఖాయం. మరి ఇద్దరు ఒక సామాన్య విషయంలాగా ఉంటారు, కానీ ఇద్దరు భావోద్వేగాలు పంచుకుంటారు. తులారాశి వారికి సహజంగానే అందరు నమ్మే స్వభావం మీకు ఉంది కనుక ఇటువంటి సమయంలోనే మీరు ఖచ్చితంగా ఆ యొక్క అవకాశం అలాంటి వ్యక్తులను కూడా మీరు నమ్మి చాలా ఇబ్బందులు పడేటువంటి మార్గాలు చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి మిత్రమా. అదొకటి. మరి రాబోయే రోజుల్లో మీ మీద ఒత్తిడిగా మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏముందిలే, మనం మాట్లాడిందే కదా, మనం ఎవరికీ అన్యాయం చేయలేదు కదా, మనం ఉంటే ఉంటున్నాం, లేకపోతే తింటున్నాం, మన పని మనం చూసుకున్నాం, మన కష్టంలో మనం ఉన్నాం, మన బాధలో మనం ఉన్నాం అని మీరు అనుకుంటారు. ఎందుకంటే ఎదుటివారి విషయంలో ఎప్పుడూ కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఎంత సొంత స్నేహితుడైనా సరే మనకి ఏదో ఒక రూపంలో నష్టపెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగానే ఉంటాయి. కాబట్టి అదొకటి ముఖ్యంగా ఉంటుంది. ఇక అతి ముఖ్యమైనది విషయాలు ఏంటంటే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే మనకు ఊహించిన విధంగానే మనకి సలహాదారులుగా ఉన్నా, నీకు మంచి చెప్తున్నారని నీకు అనిపించినా, కానీ ఆ సలహా వల్ల నీ డబ్బు పోతుంది, నీ గౌరవం పోతుంది, నీ పరపతి పోతుంది, నీ ఐడియాలు పోతాయి, నువ్వు నష్టపోతావు, నీ జీవితమే నాశనం అయిపోయింది. మరి అలాంటి సమయంలోనే మీరు ఒక తప్పు నిర్ణయం జరిగిపోతుంటుంది. మరి ఈ వ్యక్తి మౌనంగా ఉంటారు, కానీ మీ మాటలు ప్లాన్ గమనిస్తుంటారు, అవసరమైనప్పుడు వాటిని ఉపయోగిస్తూ మీకే ఏదో ఒక రూపంలో చికాకులు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు అపార్థాలు వస్తాయి, మీపై నిందలు వస్తాయి, మీకు రావాల్సిన లాభము ఆగిపోతుంది అనేది నేను చెప్పేటువంటి పాయింట్ అనమాట. మరి తులారాశి వారికి ఈ షాకింగ్ విషయం ఏంటంటే ఈ వ్యక్తులు మీకు శత్రువులా కనిపించినా ఒకడు మిత్రుడు, ఇంకొకడు సహాయకుడులా ఉండేటువంటి వ్యక్తి. ఇందాకే నేను చెప్పినట్లుగా ఇద్దరు కూడా మిత్రుడి నుంచి మిత్రుడికి పరిచయం అయ్యేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. అందుకే నష్టం జరిగిన తర్వాత కంటే మీకు ఒక్కసారిగా అర్థమవుతుంది ఇద్దరు కలిసి చేసేటువంటి పని.
మరి నేను ఎవరిని స్నేహితుల్ని నమ్మొద్దని చెప్పట్లేదండి. ఎందుకంటే జీవితంలో మనకి ఆహారం ఎంత అవసరమో స్నేహితుడు కూడా అంతే అవసరం. కానీ ఎవడు మంచివాడు, ఎవడు చెడ్డవాడు, ఎవడు అమాయకుడు, ఎవడు తెలివైనవాడు, ఎవడు మనకి సపోర్ట్‌గా ఉన్నాడు, ఎవడు మనల్ని వ్యతిరేకం చేస్తున్నాడు, ఎవడు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని తెలుసుకోవడం కష్టం. వాడేంటంటే నీకు డైరెక్ట్‌గా చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే నీ తెలివికి మళ్ళీ నువ్వేమన్నా అనుకుంటావేమో అని కూడా నీకు చెడుగా కూడా చెప్పొచ్చు. అలాగని చెప్పేసి అందరూ చెడ్డవాళ్ళు కాదు. కానీ ఆచితూచి అడిగేయాలి. మరి ఇది మీకు ఫోన్ కాల్ ద్వారా లేదా మెసేజ్ లేదా సడన్ మీటింగ్ ద్వారా కూడా వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతూనే ఉన్నాయి మిత్రమా. కాబట్టి ఇటువంటి సమయంలోనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని పరిహారాలు కూడా చేసుకుంటే మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. అవేమిటో ఇప్పుడు మీకు వివరంగా నేను చెప్తాను. మరి ముఖ్యంగా ఏంటంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ముఖ్యంగా ఎవరిని కూడా నమ్మకూడదు. కాబట్టి ఇటీవల సమయంలో కొన్ని జాగ్రత్తలు మీకైతే తప్పకుండా అవసరం. ఉదయం 8 గంటల తర్వాత నుంచి వచ్చేటువంటి ఫోన్ కాల్స్ వెంటనే స్పందించవద్దు. ముఖ్యంగా నిర్ణయాలు, డబ్బు, పని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్లాన్లు, మీ ఆలోచనలకు ఎవరికీ పూర్తిగా చెప్పకండి. మన వాళ్ళే అనుకున్న వాళ్ళే మన దగ్గర ఎక్కువగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఒక మాట మీద నమ్మి సంతకం పెట్టడం, ఒప్పందాలు చేయడం వద్దు. ఈ సమయంలోనే తొందరపాటు పెద్ద నష్టాన్ని దారితీస్తుంది మిత్రమా. ఇద్దరు వ్యక్తులు ఒకే విషయం మీద ఉంటే ఒక మాట చెప్తే అది కూడా అప్రమత్తంగా ఉండాలి. అందుకనే అది ప్లాన్ అయ్యింది, అది ప్లాన్‌గా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా మీరు గమనించాల్సినటువంటి అవకాశం. మరి ఇటువంటి సమయంలోనే తులారాశి వారు మేము ఎంతో తెలివైన వాళ్ళం, ఎంతో నిగ్రహంగా ఉంటాం, ఎవరిని నమ్మం, ఎవరితో సరిగ్గా మేము మాట్లాడమని మీరు అనుకుంటారు. కానీ మీరు చెప్పేది మొత్తం అబద్ధమే. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మాట్లాడకుండా ఉండలేరు, కలవకుండా ఉండలేరు, ఏ పని చేయకుండా ఉండలేరు, మిమ్మల్ని నష్టపెట్టకుండా జనాలు ఉండలేరు. కాబట్టి ఇటువంటి సమయంలోనే మీరు ఖచ్చితంగా ఉదయాన్నే లేవగానే మరి శనివారం నాడు మరి మీరైతే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారి పూజ కానీ, లేకపోతే హనుమంతుల వారి పూజ కానీ మీరైతే తప్పకుండా చేసుకోవాలి. మరి ఒక్క శనివారం నాడే కాదండి, మీకు తర్వాత రోజులు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ప్రతిరోజు ఉదయం కూడా లేదా రాత్రి ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు మీరు జపించడం మంచిది. శుక్రవారం అయితే ముఖ్యంగా ఇంకా మంచిది. వీలైతే శుక్రవారం రోజున తెల్ల పువ్వులు, సువాసన ధూపం దేవుడి దగ్గర వెలిగించడం మరింత ఉత్తమం. మహాలక్ష్మీదేవిని కూడా స్మరించండి. అలా చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టాలు ఉండవు. ఈ పరిహారాలు కనుక చేస్తే రోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఈరోజు మరి ఎవరి తరపున మాట ఇవ్వకండి. ముఖ్యమైన నిర్ణయాలు రేపు వాయిదా వేసుకోండి. ఇవి పాటిస్తే ఇద్దరు వ్యక్తుల వల్ల వచ్చే నష్టం పూర్తిగా తప్పిపోయేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి మిత్రమా. మరి తులారాశి వారికి ఈ రోజుల్లో మీకు నష్టం చేసేవాళ్ళు శత్రువుల్లా కనిపించరు, స్నేహితుల్లాగా, సహాయకుల్లాగా, శ్రేయభిలాషులాగే కనిపిస్తారు. అయితే ఇటువంటి సమయంలోనే మీరు జాగ్రత్త, సహనం, మౌనం ఇవి మీరు మీకు నిజమైనటువంటి పరిహారాలు. కాబట్టి ఈ హెచ్చరిక మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇంకెవరికైనా ఈ వీడియోని ఉపయోగపడితే వారు ఖచ్చితంగా వారికైతే పంపించండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. స్వస్తి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.